అందరికీ హాయ్ అండి, welcome to my cooking stories. ఈ రోజున ఈ వీడియోలో మనం చూడబోతున్న రెసిపీ స్వీట్ కార్న్ వడ లేదా స్వీట్ కార్న్ టిక్కీ అని కూడా అనొచ్చు. చాలా సింపుల్గా చేసుకునే ఈ వెరైటీని ఎలా చేయాలి అన్నది ఇప్పుడు చూద్దాము. దీనికోసం ముందుగా మనం ఒక స్వీట్ కార్న్ ఈ విధంగా వలిచిపెట్టుకోవాలి. అలాగే ఒక క్యారెట్ని, ఒక ఆనియన్, ఒక ఇంచు వరకు అల్లము, ఒక 3 పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే శనగపిండి కొద్దిగా, బియ్యపిండి, సాల్టు, కారము, ఇవన్నింటిని కూడా సిద్ధం చేసుకుని పెట్టుకుంటాము. డీప్ ఫ్రై కోసం మనం కొంత ఆయిల్ని కూడా పక్కన పెట్టుకుంటాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని దానిలోనికి స్వీట్ కార్న్ అంతటిని కూడా యాడ్ చేసుకుని దాన్ని మనం గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. మరీ ఫైన్ పేస్ట్ అవసరం లేదు, దీన్ని కొంచెం కోర్సుగానే ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోనికి తీసుకుని దానిలోనికి మనం ముందుగానే తురిమి పెట్టుకున్నటువంటి క్యారెట్ని, ఆనియన్ని, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే అల్లం తురుమును కూడా వేసుకుని ఇప్పుడు దీన్ని అంతటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి 2 టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండిని, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా బియ్య పిండిని కూడా యాడ్ చేసుకుంటాము. ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారము, అలాగే దీనికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. అవసరం అనిపిస్తే మనకి నీరు ఎక్కువగా అనిపిస్తే కనుక కొద్దిగా శనగపిండి, బియ్యపిండిని మరలా యాడ్ చేసుకోవచ్చు. ముందుగా 2 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యపిండిని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇది సిద్ధం చేసుకున్న తర్వాత దీనిలోంచి కొద్ది కొద్దిగా ఈ విధంగా పిండిని తీసుకుని వీటిని ఈ విధంగా వడల్లాగా చేసుకోవాలి. ఈ విధంగా పిండిని అంతటిని కూడా వడల్లాగా చేసుకుని వీటిని డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ని ఇలా హీట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఒక్కొక్క దానికి ఇందులోనికి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకుంటే ఇవి లోపల దాకా బాగా డీప్గాను ఫ్రై అవుతాయి. పైకి చాలా క్రిస్పీగా ఉంటాయి, లోపల కూడా అంతా కూడా ఫ్రై అవ్వాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయిన వీటిని ఒక్కొక్కటిగా తీసుకుని పక్కన పెట్టుకుంటాము. అలాగే మిగిలిన వడలన్నింటినీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుంటాము. ఇలా సింపుల్గా మనం స్వీట్ కార్న్ వడ అన్నవి చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా రెడీ అయిపోయిన ఈ వడల్ని ఇప్పుడు మనం కెచప్, గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. వీటికి అసలు చట్నీతో పని లేదు, డైరెక్ట్గా ఇలా తినేసినా కూడా చాలా చాలా బాగుంటాయి. ఇదండి మన స్వీట్ కార్న్ వడ. ఈ స్వీట్ కార్న్ అనేది లేకపోతే మనం మామూలు కార్న్తో కూడా, అంటే మామూలు మొక్కజొన్నతో కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు. ఈ మసాలా వడల్లాగా ఇవి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా. ఈ వింటర్లో మనకి ఇలాంటి స్నాక్స్ అనేది ఈవినింగ్ టైమ్స్ చాలా చాలా బాగుంటాయి. ఈ సింపుల్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మీరు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.